డ్రైనేజీ కాలువలో ప్రాణాలకు తెగించి పూడిక తీస్తున్న శానిటేషన్ సిబ్బంది దృశ్యాలు. Nandyal news 9 focus. పొట్టకూటి కోసం కోటి విద్యలు అన్నారు పెద్దలు. అయితే ఇంట్లో గలీజుగా ఉన్న చెత్తను తీసేయాలంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాము, బయటపడేస్తాము. అయితే పట్టణాల్లో ఉన్న లక్షలాది మంది గలీజైన చెత్త చెదారం డ్రైనేజీ కాలువలలో వేస్తుంటారు. అటువంటి వాటిని డ్రైనేజీ కాలువలలోకి మనుషులు దిగి డ్రైనేజీ తీస్తున్న దృశ్యాలు. ఇక వివరాల్లోకి వెళ్తే nandyal పట్టణంలో ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్త చెదారం డ్రైనేజీ కాలువలలో నిలిచిపోవడంతో మున్సిపల్ అధికారులు శానిటేషన్ సిబ్బందితో పనులు చేపట్టారు. అయితే శానిటేషన్ సిబ్బంది కొరత ఉండడంతో ఒక మనిషికి రోజుకు 400 రూపాయలు ఇస్తున్నారు. మీరు చేస్తున్న పని అంతా ఇంత కాదు. చెత్త చెదారం డ్రైనేజీ కాలువలో నిలిచిపోవడంతో మనుషులు కాలువ లోపలికి మునిగి చెత్త చెదారాన్ని తొలగిస్తున్నారు. వారి ప్రాణాలు పణంగా పెట్టి డ్రైనేజీ కాలువలో పనిచేస్తున్నారు. వీరికి ఎంత ఇచ్చినా తక్కువే. ఇటువంటి వారిని ప్రభుత్వం గుర్తించి సహాయ సహకారాలు అందించాలని పలువురు కోరుకుంటున్నారు. అదేవిధంగా శానిటేషన్ సిబ్బంది మాట్లాడుతూ మున్సిపాలిటీ కార్యాలయంలో గత 20 సంవత్సరాల్లో పనిచేస్తున్నామని, మాకు ఎలాంటి వేతనం రావడం లేదని, రోజుకు 400 రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఒక్కసారి ఆలోచించండి, మీరు వేసే చెత్తను వీరు ఏ విధంగా తీస్తున్నారో ఒక్కసారి చూడండి.
ఆడళ్ళకు 400, మగవాళ్ళకు 600 ఇస్తున్నారు సార్.
కష్టంతో కూడిన పని.
చూడు సార్, మా పరిస్థితి మీరు ఆలోచించండి. దండం పట్టు.
వద్దంటే మానుకొని ఇంకా కూలికి వస్తున్నాం.
ఏదో ఒకటి మాకు దారాలు చూపేది మున్సిపాలిటీలోకే ఎక్కిస్తారు మేమే. 20 ఏళ్ళ నేను చేస్తున్నా.
ఎంత ఇస్తారు మీకు?
400. 400 కూలి సార్.
రోజుకు 400?
రోజు 400 సార్. మగవాళ్ళకు 600, ఆడవాళ్ళకు 400 కూలి సార్. వారం పట్టుకొని ఎవరు చేస్తారు సార్?
ఈ పని ఎవరు చేయరు కానీ మీకు.
ఎక్కించుకోమని ఎక్కించుకోమన్నారు సార్.
ఏమో దయచేసి మమ్మల్ని మున్సిపాలిటీలోకే ఎక్కిస్తారు.